రెండు ఉయ్యాలో, కరివేపాకు చెట్లు ఉయ్యాలో.
కట్ట మీద రెండు ఉయ్యాలో, కరివేపాకు చెట్లు ఉయ్యాలో.
గాలి వానలొచ్చి ఉయ్యాలో, కొమ్మలు వేలాడే ఉయ్యాలో.
గాలి వానలొచ్చి ఉయ్యాలో, కొమ్మలు వేలాడే ఉయ్యాలో.
కొమ్మలకు శ్రీలక్ష్మి ఉయ్యాలో, చేతులెత్తి మొక్కే ఉయ్యాలో.
కొమ్మలకు శ్రీలక్ష్మి ఉయ్యాలో, చేతులెత్తి మొక్కే ఉయ్యాలో. మొదట
అసలు ఈ bathukamma పండుగ అనేది ఎట్లా వచ్చింది అంటే యాక్చువల్గా 2000 సంవత్సరాల నాటి క్రితము శాతవాహుల కాలంలోనే ఒక బుక్ చదివాను నేను. ఆ మధ్యలో ఒక బుక్ చదివాను. ఆ బుక్లో ఏం తెలిసింది అంటే శాతవాహనుల కాలంలో కూడా ఈ గౌరమ్మ అనే మీద పద్యాలు ఉన్నాయి. అంటే అప్పుడు కూడా ఈ గౌరమ్మను పద్యాలుగా పాడుకున్నారు. అంటే గౌరమ్మను ముందు వెనక రెండు ఉన్నాయి ఆ పద్యాలలో. ఆ తర్వాత కూడా కాకతీయుల కాలంలో రుద్రమదేవి యాదవరాజు పైన విజయం సాధించిన తర్వాత కూడా ఈ పద్యాలు మళ్ళీ ప్రాచుర్యంలోకి వచ్చాయి. అంటే అప్పటి నుంచి 2000 సంవత్సరాల నుంచి 1200 ఆల్మోస్ట్ 1260 ఏదో కాలంలో కాకతీయుల కాలంలో రుద్రమదేవి రాజ్యంలో కూడా ఈ పాటలు వినిపించినాయి. అంటే అన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ పండగ వస్తుంది అనే విషయం మనకు తెలుస్తుంది అన్నట్టు.
తెలుస్తుంది.
దారుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి పండగ.
పండగ
అమ్మమ్మల మన ముత్తాతలు నానమ్మల నుంచి అమ్మమ్మల నుంచి అమ్మల నుంచి మన వరకు కూడా ఇప్పటికి మన వరకు ఇంకా ఇది కొనసాగుతుంది ఈ పండగ అన్నట్టు.
కొనసాగుతూనే ఉంది.
అయితే ఈ bathukamma పండుగను మనకు ఈ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత అధికారికంగా bathukamma పండుగను ప్రకటించారు. ఈ bathukamma పండుగ ప్రాధాన్యత ఏంటంటే సామాజిక సంస్కృతి సాంప్రదాయాలకు పరంగా, సామాజిక ఐక్యత పరంగా, మరియు ఈ ఆధ్యాత్మిక పరంగా, తర్వాత ప్రకృతి పరిరక్షణ పరంగా కూడా అది చాలా గొప్ప ప్రాధాన్యత చేరుకున్నది. మనం భౌగోళికంగా చూసినా కూడా ప్రపంచంలో కాదు, ఇండియాలో ఎక్కడైనా ఏ ప్రదేశంలో కూడా ఈ bathukamma పండుగ లేదు, ఒక తెలంగాణలో మాత్రమే ఉంది.
మాత్రమే ఉంది,
సో ఇది తెలంగాణ వారి పండుగ, తెలంగాణ వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి పండుగ. తర్వాత ఈ పండగ ఈ ఆధ్యాత్మికంగా అని మనం ఎట్లా చెప్పగలుగుతాము అని అంటే అప్పటి నుంచి వచ్చినటువంటి పాటలను బట్టి తెలుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలక్ష్మి నీ మహిమలు అనే పాట ఉంది. ఆ పాట ఒకసారి మనం విందాం, ఆ పాటలో ఏముందో.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ, శ్రీమతి దేవివై బ్రహ్మ ఇల్లాలివై పార్వతీ దేవివై పరమేశ్వరాణివై శ్రీలక్ష్మి
నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. ఇల్లాలివై దేవివై శరాలివై
శ్రీలక్ష్మి why Gauramma.
Gauramma, శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ.
అంటే ఇక్కడ ఏం తెలుపుతుందంటే ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటే శ్రీలక్ష్మీదేవిని, తర్వాత బ్రహ్మకిల్లాలివే అంటే సరస్వతీదేవిని, మరియు పార్వతీదేవిని అంటే పసుపు కుంకుమలను కాచే పార్వతీదేవిని, చదువు సంస్కారాలను ఇచ్చే సరస్వతీదేవిని, మనకు సంపదలను ఇచ్చే లక్ష్మీదేవిని, ఈ ముగ్గురిని పూజిస్తూ ఉన్నటువంటి పండగ అంటే ముగ్గురమ్మల మూలపుటమ్మను కొలిచే పండగ అని తెలుస్తుంది.
సరస్వతి అమ్మవారు పండగ
ఇట్లాంటి పాటలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. సో ఇది ఆధ్యాత్మికంగా ఎంతో గొప్ప ప్రాధాన్యతను సంచరించుకుంది ఈ bathukamma పండుగ. తర్వాత సామాజిక ఐక్యత. సామాజిక ఐక్యత అంటే ప్రతి పండుగను కూడా మన ఇంటి మందమే చేసుకుంటాం. మన ఇంట్లో స్వీట్లు చేసుకొని మనమే తింటాము, మన దగ్గర రిలేటివ్స్ని పిలుచుకుంటాం. కానీ సామాజిక ఐక్యత అంటే ఈ పండగ మనం ఎలా జరుపుకుంటామంటే ఒక గ్రౌండ్లో, ఖాళీ ప్రదేశంలో చాలామంది, ఒక వందల మంది, ఒక కులం కాదు ఏది కాదు, ఇక సామూహికంగా
సామూహికంగా
సామూహికంగా జరుపుకుంటాం. ఇది
నువ్వు పేద లేదు గొప్ప లేదు ఎవరూ లేరు అక్కడ,
కులం కూడా మధ్యలో రాదు, అందరం కలిసి జరుపుకునేది ఈ bathukamma పండగ.
అందరు కలిసి జరుపుకునేటువంటి పండుగ కాబట్టి ఇది సామాజిక ఐక్యతకు ప్రాధాన్యతను సంచరించుకుంది. ఏ పండగలో కూడా ఇలాంటిది లేదు.
లేదు
తర్వాత ఇంకొకటి, ఇది సంస్కృతి సాంప్రదాయాల పరంగా కూడా గొప్ప ప్రాధాన్యత సంప్రదించుకుంది. ఏంటంటే సంస్కృతి సాంప్రదాయం అంటే మన తెలంగాణ సంస్కృతి ఎలా ఉంటుంది, మన సాంప్రదాయాలు ఎలా ఉంటాయని ప్రత్యేకంగా మన సాంప్రదాయం, తెలంగాణ వారి సాంప్రదాయం ఎలా ఉంటుంది అనే దాన్ని వివరంగా తెలిపింది పాటల ద్వారా.
రెడ్డి పెట్టు.
ఆ పాటలు ఒకసారి మనం చూద్దాం.
ఏ పాట?
శ్రీమతి కంసల్య ఉయ్యాలో ప్రేమతో శాంతన అనే పాట ఉందండి. ఆ పాటలో మన ఆడబిడ్డలు ఎలా ఉండాలి, మన పిల్లలకు సంస్కృతిని ఎలా నేర్పాలి,
పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, అత్తమామల్ని ఎలా చూసుకోవాలి అనేది వివరంగా తెలిపే పాట.
అవన్నిటిని వివరంగా తెలిపే పాట. సో ఇలాంటి పాటలు కూడా మన bathukamma పండుగల బతుకమ్మను పూజిస్తూ అలాంటి పాటలను కూడా మనం చెప్పుకుంటాం. అంటే రాబోయే తరానికి కూడా నేర్పించేటువంటి సంస్కృతిని, సంస్కారాన్ని నేర్పించేటటువంటి పాటలు కూడా ఇందులో ఉంటాయి. ఇది మనకు సాంప్రదాయపరంగా ఎంతో ప్రాధాన్యతను, సాంప్రదాయక పరంగా ఎంతో ప్రాధాన్యతను సంచరించుకున్నటువంటి పండగ. తర్వాత ఈ పండుగ మనకు పర్యావరణ పరిరక్షక పరంగా కూడా ఎంతో ప్రాధాన్యతను సంచరించుకుంది. ఇందులో మనం రకరకాల పూలను వాడతాం. ఈ ఇవి తంగేడు పూలు.
తంగేడు పువ్వు, గునుక పువ్వు.
మొదటగా తంగేడు పెడతాము. తంగేడు దేనికి ప్రాముఖ్యత? తంగేడు చెప్పండి పద్మజ.
చెప్పండి.
తంగేడు దేనికి ప్రాముఖ్యత? ఫస్ట్గా ఒక కథలు మటుకు చాలా రకాలు ఉన్నాయండి. జస్ట్ మనం ఎగ్జాంపుల్కు తీసుకోవాలి అనుకుంటే, ఒక రాజు ఉండేవాడు పూర్వకాలంలో. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉండేది. ఆ ఏడుగురు కొడుకుల తర్వాత కూతురు ఉన్నందుకు ఆ అమ్మాయిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆ అమ్మాయి ఏడుగురు అన్నదమ్ముల పెళ్ళిళ్ళు అవుతాయి కానీ అమ్మాయి పెళ్ళి అవ్వదు ఇంకా. దాంతో ఆ ఏడుగురు అన్నదమ్ములు ఆ అమ్మాయిని ఎలా లాడుగా చూసుకుంటున్నారో, ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో వచ్చిన వదిన మరదళ్ళు ఎవరు ఓర్చుకోలేకపోతారనమాట. ఇంకా అమ్మాయిని చాలా సతాయింపులు పెట్టేస్తారు. ఈ రకంగా చూస్తున్నారు, వాళ్ళకు నచ్చదనమాట. అమ్మాయిని అంత ప్రేమగా చూసుకోవడం నచ్చక మొగుళ్ళు ఇంట్లో లేనప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని రాచి రంపాన పెట్టి పాలల్లో విషం కల్పించి, ఇవన్నీ కొన్ని కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయండి. ఏది కరెక్టు అన్నది తెలియదు కానీ ఈ రకంగా ఉన్నాయి స్టోరీస్. ఏడుగురు అన్నదమ్ములు వేటకని పోయినప్పుడు ఆ అమ్మాయికి పాలల్లో విషం కల్పించి ఆ అమ్మాయి చనిపోయిందని నిర్ధారణ అయిన తర్వాత ఇంటి దగ్గరే పూడ్చిపెట్టేస్తారు. అన్నదమ్ములు వచ్చి ఆ చెల్లెలేది చెల్లెలేది అని అడుగుతుంటే వీళ్ళు అంత కంగారు పడి ఏమో ఎటు వెళ్ళింది అది ఇది అన్ని అబద్ధాలు చెప్పేసరికి వాళ్ళు ఊరు ఊరు ప్రతి ఊరు తిరిగి చెల్లెల కోసం చాలా ఆరాటపడతారు. వాళ్ళంతా చూసిన తర్వాత ఎక్కడ వెళ్ళినా ఇంకా ఉండదు. తిరిగి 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 ఆఖరికి ఇంటికి చేరుకునేసరికి ఆ అమ్మాయిని పాతి పెట్టిన చోట ఈ తంగేడు చెట్టు మొలుస్తుంది అనమాట.
తంగేడు.
తంగేడు పువ్వు మొత్తం వచ్చి కొన్ని రోజుల తర్వాత వీళ్ళ బాధను తట్టు ఈ చెల్లెలు చూడలేక ఆమె ఆత్మ అనేది బయటకు వచ్చి వాళ్ళ అన్నయ్యలకు ఒక కనిపించి బాధపడుతూ ఉంటే, అమ్మ నీ గురించి ఏదైనా చేస్తాం, ఏం కావాలి కోరుకో అంటే, ప్రతి సంవత్సరం నా పువ్వును తంగేడు పువ్వును పెట్టి మీరు bathukamma చెయ్యాలి అని ఆ అమ్మాయి కోరుకుంటుంది, సంతోషంగా చేయాలి అని కోరుకుంటుంది అనమాట. ఆ రకంగా మొదట మొదట తంగేడు పువ్వుతో స్టార్ట్ చేసి ఈ బతుకమ్మని పేరుస్తారు.
ఇంకో పద్ధతి ఏంటంటే తంగేడు పువ్వు అనేది పసుపు రంగు.
ఇంకో
గౌరమ్మకు పసుపు పూలతో మనము పూజిస్తాం కాబట్టి తంగేడు పువ్వు మరియు బంతి పూలు, చేమంతి పూలు ఇవన్నీ పసుపు రంగు కాబట్టి పార్వతీదేవిని కొలవడానికి ఉపయోగించే పూలు ఇవి.
పసుపు పూల,
తర్వాత వైట్ లక్ష్మీదేవిని కొలిచే పూలు గునుగు పువ్వు, కట్ల పూలు అని ఉంటాయి, బ్లూ కలర్ ఉంటాయి.
గునుగు పువ్వు,
సరస్వతీదేవిని కొలిచే పూలు. ఇలా ఆ ముగ్గురు దేవులకు ఇష్టమైన పూలతో మనం అలంకరిస్తాం బతుకమ్మను.
అది
అట్లా
ఈ విధంగా కూడా పాట ఉంది. తంగేడు పూలతో ఉయ్యాలో, తల్లి పూజింతుము
వెల్వెట్ పూలు అని, ఎర్ర చామంతి, పచ్చ
తంగేడు
ఉయ్యాలో, చామంతి పూలతో ఉయ్యాలో, గౌరమ్మను పూజించు
చామంతి.
అట్లా ఈ విధంగా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క పువ్వులతో పూజిస్తాం అన్నట్టు.
ఉయ్యాలో.
తర్వాత ఈ పూలతోని ఈ మనము పర్యావరణ పరిరక్షణ ఎలా అంటున్నామంటే, ఈ పూలలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి నీళ్ళల్లో ఎందుకు వేస్తామంటే ఆ వాటర్లో ఉన్న కలుషితాన్ని మొత్తాన్ని తీసేసే గుణం ఈ పూలలో ఉన్న ఔషధ గుణాలకు ఉన్నాయి. అందుకోసమే మనము ఈ బతుకమ్మను పూలతో పేర్చి వాటిని నీళ్ళల్లో వేస్తాం. ఈ విధంగా మనము పర్యావరణ కూడా ప్రకృతిని కూడా పూజించినట్టే, పర్యావరణాన్ని కూడా పరిరక్షించినట్టే అవుతుంది ఈ పండగ ప్రాధాన్యత అన్నట్టు.
ఎంగిలి పూల bathukamma
అమావాస్య రోజు
అమావాస్య రోజు,
ఒకటవ రోజు
ఎంగిలి పూల bathukamma.
అమావాస్య ఒకటో రోజు.
ఆ రోజు పెద్దలకు కూడా మనము బియ్యం ఇచ్చుకుంటాం అన్నట్టు
ఈ 9 రోజు ఈ అమావాస్య వరకు వచ్చే ఈ రోజుల్ని పితృపక్షాలు అంటారనమాట. అది అయిన తర్వాత లాస్ట్
ఇది ఇప్పుడు bathukamma
ఒకటో రోజు
అమావాస్య రోజు
అమావాస్య
ఎంగిలి bathukamma, రెండవ రోజు అటుకుల bathukamma. ఆ రోజు bathukamma దగ్గరికి అటుకులు బెల్లమే తీసుకెళ్తారు. మూడవ రోజు ప్రసాదంగా
ప్రసాదంగా.
ప్రసాదం.
తీసుకెళ్తారు. మూడవ రోజు ముద్దపప్పు bathukamma, నాలుగవ రోజు నానబియ్యం bathukamma, ఐదవ రోజు అట్ల bathukamma, ఆరవ రోజు అలిగిన bathukamma, ఏడవ రోజు వేపకాయల bathukamma, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల bathukamma,
నాలుగో రోజు అట్లా ఆ రోజు bathukamma ఆడరు.
వెన్న ముద్దల bathukamma.
తొమ్మిదవ రోజు saddula bathukamma. అది చాలా పెద్ద bathukamma, పెద్దగా పేరుస్తారు. ఆ రోజు అన్ని పలహార పులిహోరలు, సద్దులు, 5 రకాల
సద్దులు అంటే 9 రకాలు, 5 రకాలు అట్లా అన్నీ చేస్తారు.
9 రకాలు.
మన ప్రాంతాన్ని బట్టి, మన ఆచారాన్ని బట్టి అవన్నీ ప్రసాదాలు చేస్తారు.
మలీద ముద్ద అని ఆ రోజు తప్పకుండా మలీద bathukamma, మలీదతోని లడ్డూలు చేసి తీసుకెళ్తారు.
అది మలీద పెరుగన్నము
ఆ రోజు గౌరమ్మను కూడా చేసి తమలపాకుల్లో పెట్టుకుని
ఇది ఒక్కొక్క రోజు పేర్చే bathukamma కూడా ఒక లక్ష్మీదేవి అమ్మవారి రూపమే అన్నమాట.
ఈ 9 రోజులల్లా
9 రోజులు పేర్చే bathukamma రూపకంగా అమ్మవారిని చేస్తున్నాం అన్నమాట మనం.
పూలతో అలంకరించి పూలనే మనము దేవతలాగా భావించి అందరం కలిసి సామూహికంగా మహిళలందరూ కలిసి
bathukamma అది.
గుళ్ళో పూజించకుండా ఈ బతుకమ్మను అమ్మవారిని చేసి అమ్మవారిని సంతోషం పరుస్తున్నాము.
సామూహికంగా ప్రకృతిని అందరిలో
ఆడి అందరం ఆట పాటలతో ఆడి అమ్మవారిని సంతోషపరుస్తున్నాం.
మనం తన ముందు ఆడి పాటలు సంతోషపడు. అది
ఇప్పుడు లేటెస్ట్ ఆధునిక కాలంలో దాండియా అని చెప్పి ఆడుతున్నారు.
అది
దాండియా డీజే పెట్టి మన సంస్కృతిని మొత్తం పాడు
ఒకప్పుడు డీజెల్ పెట్టి దాండియా ఆడి
ఇప్పుడు
చేసేస్తున్నారు.
అట్లా.
అదంతా అది తీసేసి ఇట్లా ఇప్పుడు
మెయిన్ bathukamma అంటే
మన సంస్కృతి అనేది పోతుంది.
అప్పుడు తెలంగాణలో అలా ఆడేవాళ్ళం.
అప్పుడు అంతకుముందు bathukamma అనేది ఒక రిధంగా, ఒక పద్ధతిగా ఉయ్యాల పాటలు పెట్టుకొని ఆడేవాళ్ళు.
అంత
ఇప్పుడు డీజే పాటలు పెట్టి
ఇప్పుడు ఈ bathukamma పండుగకు ఒక ప్రాముఖ్యత కాదు, కానీ వారి వారి
ఇష్టానుసారంగా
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 ఆడుతున్నారు.
ఇష్టం
దాన్ని
అయిపోతుంది bathukamma అనేది.
అట్లా అయిపోతుంది. ఎవరిష్టంగా
వాళ్ళు
వాళ్ళ
వాళ్ళు.
చేస్తున్నారు.
అన్నీ.
ప్రసాదాల ఫస్ట్ 9 రోజుల
పులిహోర.
ఫస్ట్ ఎంగిలి రోజు bathukamma రోజు
bathukamma ఎంగిలి పూల రోజు తులసాకు భాగాలు,
ఎంగిలి పూలు ఒకటవ రోజు ఎంగిలి పూల bathukamma. ఆ రోజు తమలపాకు, తులసి ఆకులు భాగాలు తీసుకొని వెళ్తాము.
తులసాకు భాగాలు
అది ప్రసాదంగా ఇస్తాము. రెండవ రోజు అటుకుల bathukamma, అటుకులు, బెల్లము, పుట్నాలు అవి తీసుకెళ్తాం ప్రసాదంగా.
అటుకులు.
ప్రతిరోజు కూడా bathukamma తీసుకుపోయి నీళ్ళల్లో ఒక చెరువులో వేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు ఇంటి దగ్గరనే టబ్లలో నీళ్ళు పోసి అట్లా పోస్తున్నాం, కానీ ఒక ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేది ఊర్లలో అప్పుడు. ఎక్కడో చెరువు దగ్గరికి కుంట దగ్గరికి పోయి అక్కడ కూడా ఆడి అట్లా అందరము పంచుకొని ఆ ప్రసాదాలు మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మంచి మంచి పాటలు పాడుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళము. ఈ మూడవ రోజు
ముద్దపప్పు.
ముద్దపప్పు bathukamma. ఆ రోజు పెసరపప్పు బెల్లము ప్రసాదంగా తీసుకెళ్తాము. నాలుగవ రోజు నానబియ్యము bathukamma.
నాలుగు.
ఆ బియ్యం నానబెట్టి అట్లు పోసి ఆ అట్లను ప్రసాదంగా తీసుకుపోయేవాళ్ళము. ఆరవ రోజు అట్ల bathukamma, అట్లు చేసి తీసుకెళ్తాము.
ఐదవ రోజు అట్ల bathukamma. అట్లు చేసి చెప్పింది.
ఆరవ రోజు అలిగిన bathukamma.
అలా ఆ రోజు
ఆ రోజు అసలు ఏమి bathukamma వేరేమో రెస్ట్ అన్నమాట bathukammaకి ఆ రోజు.
<laughs>
ఏడవ రోజు ఏంటి,
ఎంగిలి కాదు, ఎనిమిదో రోజు ఎన్నం ఎన్నం ఎన్నం
ఎన్న ముద్దలు,
వేపకాయల bathukamma.
వేపకాయలు,
వేపకాయలంటే ఇలా మనం ఇది బియ్యం పిండితోని ఇలా వేపకాయలు చేసి వేయించి వేపకాయల మాదిరిగా ఆ ప్రసాదంగా తీసుకుపోయేవాళ్ళం.
బియ్య పిండితోని
ఎనిమిదవ రోజు వెన్న ముద్దల bathukamma.
ఎన్నము
వెన్న ముద్దలు అదే పిండితో వెన్న ముద్దల్లాగా చేసి సున్నుండల్లాగా చేసి అవి తీసుకొని పోయి
సున్నుండల్లాగా బియ్యపిండి, పెసరపిండి, సత్తుపిండి, పెసరపిండి, మక్కపిండి, మినపపిండి, ఎన్ని
మామూలుగా సత్తు ముద్దలు అంటారు.
అవన్నీ పట్టించి ముద్దలుగా చేసుకొని తొమ్మిదవ రోజు saddula bathukamma.
బెల్లము అది కలిపి
అది లాస్ట్ bathukamma పెద్దగా చేసి అన్నీ 5 రకాల పులిహోరలు కలుపుకొని మలీద ముద్ద బియ్యం పిండితో రొట్టె చేసి బెల్లం వేసి మంచిగా నెయ్యి వేసి ఆ ముద్దలు పట్టుకొని పోతాము. ఈ 5 రకాలు పులిహోర, పుట్నాల రైసు, నువ్వులది, దద్దోజనము, కొబ్బరి, ఈ 5 రకాలు అది తీసుకొని వెళ్ళి అక్కడ అందరం వాయినాలు ఇచ్చుకుంటాం.
కొబ్బరి,
ఒకరికొకలము పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఆ ప్రసాదాలు కూడా వాయినాలు ఇచ్చి
కొత్త స్నేహము, కొత్త మనుషులు అందరు పరిచయాలు అవుతారు అక్కడ bathukamma గౌరమ్మను పంచుకునే దగ్గర
చేసి ఇంకా దాంట్లో వేసి వచ్చేటప్పుడు అందరికీ ఒక బాధ లాంటిది కలుగుతుండే, bathukamma అయిపోయింది ఈ ఇయరు, ఈ సంవత్సరం, ఇంకా మళ్ళీ సంవత్సరం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళం.
అన్ని రోజులు పూజించిన గౌరమ్మను ఆ రోజు నీళ్ళల్లో వేసిన మన బిడ్డను
అట్లా
నీళ్ళల్లో వేసినట్టు.
నీళ్ళల్లో వేసి
అంత బాధ కలిగేది వస్తుంటే అట్లా అందరం పాడుకుంటూ ఎంతో ఇట్లా బాధగా మళ్ళీ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ సంవత్సరం ఎప్పుడు వస్తుంది, మళ్ళీ bathukamma రావాలి తొందరలోనే అనుకుంటూ వచ్చేవాళ్ళం ఇంటికి.
తర్వాత ఒకరికొకరు పసుపు కుంకుమ
కుంకుమ ఇచ్చి
గౌరమ్మను
అప్పుడు ప్రతి
ద్వారా కూడా ఈ
లాస్ట్ డే కాబట్టి
అందరికీ తెలవాలి ఈ సంస్కృతి, ఇది కాపాడాలి, ఇదే విధంగా ఆడాలి, పాటలు పాడు.
కాపాడాలి, కాపాడండి.
ఉయ్యాలో కరివేపాకు చెట్లు ఉయ్యాలో,
కట్ట మీద రెండు ఉయ్యాలో, కరివేపాకు చెట్లు ఉయ్యాలో,
కట్ట మీద రెండు ఉయ్యాలు, కరివేపాకు చెట్లు ఉయ్యాలో,
గాలివానలొచ్చి ఉయ్యాలో, కొమ్మలు వేలాడే ఉయ్యాలో.
గాలివానలొచ్చి ఉయ్యాలో, కొమ్మలు వేలాడే ఉయ్యాలో.
కొమ్మలకు శ్రీలక్ష్మి ఉయ్యాలో, చేతులెత్తి మొక్కే ఉయ్యాలో.
కొమ్మలకు శ్రీలక్ష్మి ఉయ్యాలో, చేతులెత్తి మొక్కే ఉయ్యాలో.
మొక్కిన చేతులు ఉయ్యాలో, మొగిలి పూరేకులు ఉయ్యాలో.
మొక్కిన చేతులు ఉయ్యాలో, మొగిలి పువ్వు రేకులు ఉయ్యాలో.
వంగిన నడుము ఉయ్యాలో, టింగు టింగు బావి ఉయ్యాలో.
వంగిన నడుము
ఉయ్యాలో, టింగు టింగు బావి ఉయ్యాలో.
టింగు టింగుల బావికి ఉయ్యాలో, జారువాడు బొక్కెన ఉయ్యాలో.
టింగు టింగుల బావికి ఉయ్యాలో,
జారువాడి బొక్కెన
ఉయ్యాలో.
జారువాడు బొక్కెనకు ఉయ్యాలో, జనపచాతాడు ఉయ్యాలో.
జాలువారు బొక్కనకు ఉయ్యాలో, ఉయ్యాలో.
జనపచాతాడు
పార్వతి మా వదిన ఉయ్యాలో, దంచి చేదంగ ఉయ్యాలో.
పార్వతీ మా వదిన ఉయ్యాలో, దంచి చేరంగ ఉయ్యాలో.
పరమేశ్వరుడు అన్నయ్య ఉయ్యాలో, జలకమాడంగ ఉయ్యాలో.
పరమేశ్వరుడు మా అన్న ఉయ్యాలో, జలకమాడంగ ఉయ్యాలో.
పరమేశ్వరుడు అన్నయ్య ఉయ్యాలో.